హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం నేను చిన్నప్పుడు నేను యాక్చువల్గా ఈరోజు నేను అన్ని photos చూస్తుంటే సరే మీ అందరికీ కూడా చూపిద్దాము నా మెమోరీస్, నా photos అని చెప్పేసి ఈ వీడియో తీసాను అనమాట. ఇవన్నీ నేను చిన్నప్పుడు దిగినాయి అనమాట photos. ఇంకా చాలా లేవు, ఉన్న కొన్ని మాత్రం చూపిస్తున్నాను నేను. ఇవన్నీ ఫోటోలల్లో నేనే చిన్నప్పుడు అప్పుడు నేను ఈ ఫోటోలన్నీ దిగినప్పుడు నేను ఒక్కదాన్నే ఉండే అనమాట. మా చెల్లి వాళ్ళకి నాకు సిక్స్ ఇయర్స్ గ్యాప్ అనమాట. అప్పుడు నేను ఒక్కదాన్నే ఉండే అనమాట. ఇంకా ఇవన్నీ ఇవి మా చెల్లి వాళ్ళు ట్విన్స్ అనమాట. నేను చెప్తాను కదా, వీళ్ళిద్దరు ట్విన్స్. నేను అప్పుడు చాలా ఎంజాయ్ చేసేదాన్ని అనమాట. ఇప్పుడు వీళ్ళిద్దరిని నేనే చూసుకునేదాన్ని, స్కూల్కి పంపించే అంటే ఏదో నాకు రెండు బొమ్మలు దొరికినట్టు అట్లా అనిపించేది అనమాట. మంచిగా ఇక వాళ్ళిద్దరితోటే వాళ్ళను తినిపించడము, స్కూల్లో డ్రాప్ చేయడము, ఆడుకోవడము అలా చేసేదాన్ని అనమాట. అయితే అదే photos అన్నీ చూస్తుంటే సరే మీ అందరికీ కూడా చూపిద్దాము మా photos అని చెప్పేసి మీకు చూపిస్తాను. అట్లే నేను మా సిస్టర్ మ్యారేజ్ photos కూడా పెడతాను, చూడండి. మీకు ఏమైనా శారీస్ కానీ ఏదైనా నచ్చితే నన్ను అడగండి కమెంట్లో, నేను చెప్తాను. ఈ ఈ ఫోటోనేమో ఇప్పుడు వచ్చి ఈ photos ఏమో మా పాప తొట్లేవన్నమాట. మా తొట్లలో మా పాప ఫేస్ చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగుంది కదా, చబ్బీగా. ఇప్పుడైతే మొత్తం బక్కగా అయిపోయింది అనమాట. ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో ఫోటో. నేను కూడా అప్పుడు చాలా బక్కగా ఉండేదాన్ని అనమాట. ఇక్కడ ఫోటో పెడతాను చూడండి ఎంత బక్కగా ఉండేదాన్ని అప్పుడు నేను. ఇప్పుడే కొంచెం లావ్ అయిపోయినాను అంతే. ఇదేమో మా చెల్లి పెళ్ళివి అనమాట. చాలామంది నన్ను అప్పుడు అడిగిండ్రు అనమాట. నేను నార్మల్ ఒక షార్ట్ వీడియో ఏదో పెడితే నన్ను వీడియో పెట్టు వీడియో పెట్టు అని అడిగిండ్రు అనమాట. మ్యారేజ్ ఫొటోస్వి కానీ ఏదైనా పెట్టు అని అడిగిండ్రు. అందుకే ఇప్పుడు నేను అక్కడక్కడ తీసి పెట్టుకున్నా పెట్టినాను అనమాట. నేను ఇట్లే photos చూస్తున్నాను అది అని చెప్పేసి. ఇది చూడండి హల్దీ ఫంక్షన్ అనమాట. ఈ హల్దీ డెకరేషన్ సింపుల్గా చాలా బాగుంది కదా. మాకు మొత్తము అన్ని ఈవెంట్స్కి కలిపి ఫిఫ్టీన్ థౌజండ్ తీసుకున్నాను అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను అతని నెంబర్ నేను పంపిస్తాను. చాలా బాగా చేసింది డెకరేషన్. ఇదంతా టెర్రస్ పైన అనమాట. వీళ్ళిద్దరే మా సిస్టర్స్. మీరు అడుగుతారు కదా సిస్టర్స్ ఎవరని, మా సిస్టర్స్. ఇక్కడే మేము ముగ్గురం అనమాట. ఇప్పుడు పెళ్ళయ్యే సిస్టర్ నేను ఒకలాగుంటాం, మేమిద్దరం ట్విన్స్ అని అందరు అంటుంటారు అనమాట. సేమ్ ఐస్ ఉన్నాయి, సేమ్ ఉన్నాయి అని చెప్పేసి. కానీ మేమిద్దరం ట్విన్స్ కాదు, వాళ్ళిద్దరు ట్విన్స్ అనమాట. మీరు చూస్తే కూడా మీరు కూడా అంటారు మేము మీరిద్దరు ట్విన్స్ లాగా ఉన్నారు అని చెప్పేసి. నేను ఇక్కడేమో అంతా మా కజిన్స్ అనమాట మొత్తము. అప్పుడు యాక్చువల్గా మా సిస్టర్ పెళ్ళప్పుడే మా ఇంకో కజిన్ వాళ్ళ పెళ్ళి కూడా ఉండే అనమాట. వాళ్ళు కూడా మా ఇంటి పక్కకే ఉంటారు అనమాట. రెండు బిల్డింగ్లలో ఫంక్షన్ పెళ్ళి అవుతుండే, ఇంకా అందరూ అటు ఇటు తిరగడము అదే సరిపోయిండే అనమాట. రెండు ఫంక్షన్లకు అటెండ్ కావడము అంత గందరగోళం గందరగోళంగా అయిపోయిందనమాట. ఇది హల్దీ ఫంక్షన్ రోజు మా photos అనమాట. మీ అందరికీ చూపిద్దాము అని చెప్పేసి.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవి ఉంటే మీరు నన్ను కామెంట్లో అడగండి, నేను చెప్తాను. నేను ఈ డ్రెస్ కూడా మేము హల్దీ కోసం డిజైన్ చేయించినాం అనమాట మొత్తము. ఇవేమో సెట్, ఇవన్నీ అన్నీ బేగం బజార్లో తీసుకున్నాము. కానీ ఇది డ్రెస్ ఇవన్నీ మాత్రం మేము ఆల్మోస్ట్ మా చుట్టాలు కూడా ఎవరు ఫోటోలు చూడలే, ఇప్పుడు ఈ వీడియోలోనే చూస్తారేమో నాకు తెలిసి. నాకు అప్పుడు స్ట్రైట్ హెయిర్ ఉండే, మొత్తం ఇప్పుడు కర్లీ అయిపోయింది. ఇక్కడ అందరం కలిసి ఇట్లా మ్యారేజ్లో ఎంజాయ్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మా మమ్మీ డాడీ అనమాట ఇద్దరు. ఎలా ఉన్నాయో నాకు ఫోటోలు అన్నీ నాకు మళ్ళీ కమెంట్లో చెప్పండి మొత్తము. మీకు అదే ఒక ఫో ఒక వీడియో లాగా తీసి పెడితే ఒక ఐడియా ఉంటుంది అన్నట్టు పెట్టినాను అనమాట నేను. యాక్చువల్లీ ఇవన్నీ ఇప్పుడు అన్ని మ్యారేజెస్ అవుతున్నాయి కదా, ఆ మ్యారేజెస్ కంటే ముందే పెడదాము అనుకున్న ఒక ఐడియా ఉంటుంది, ఎలా ఫోటోలు దిగాలి ఏంటి అనేది. కానీ నాకు కుదరలేదనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చినా కాబట్టి ఆల్బమ్ దొరికింది కాబట్టి పెట్టినాను. ఇక్కడ మా పాప మీకు చెప్తుంది, మా మా పిన్ని షవర్ చేస్తుంది చూడండి అని. మా హస్బెండ్ మా పిల్లలకి అందరికీ వాటర్ కొట్టుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మేము మా సిస్టర్ పెళ్ళి కంటే ముందు మా తమ్ముడి పెళ్ళి కూడా అండి, మేము చాలా ఎంజాయ్ చేసినాం. ఇది మహబూబ్నగర్లో మా ఇల్లు అనమాట ఇది. ఇంకా ఈ బ్యాంగిల్స్ ఇవన్నీ మేము చార్మినార్లో తీసుకున్నాం అనమాట. మీకు ఏమైనా కావాలి అంటే నన్ను అడగండి, డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. ఇక్కడ నాది పెళ్లి కూతురు రోజు లుక్ అనమాట. మంచి కొప్పేసేసుకుని, ఎందుకంటే బాగా వేడిగా ఉంది, ఒక పక్క వర్షం పడుతుంది, ఒక పక్క వేడిగా ఉందనమాట. అందుకే ఇట్లా కాదని చెప్పేసి ఇంకా నేను కొప్పేసుకున్నాను అనమాట. ఇది నా లుక్. అసలుకి మన పెళ్ళిలో మనం అసలు రెడీ కాము కదా, అసలుకి మనం ఏదేదో అనుకుంటాము, ఎంత బాగా రెడీ కావాలి అది ఇది అని. కానీ మన పెళ్ళి మన పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు మనం అస్సలు రెడీ కాము. అదే వేరే వాళ్ళ దానికైతే రెడీ అవుతాము. అసలు ఆ రోజు మా సిస్టర్ పెళ్ళప్పుడు అయితే మేకప్ ఆమె అయితే మాకు అందరికీ మేకప్ అసలు మొత్తం ఖరాబ్ చేసేసింది అనమాట. చాలామంది అన్నారు ఏంటి మేకప్ అట్లేసింది మేకప్ అట్లేసింది అని చెప్పి, మేకప్ లేకుండానే మీరు చాలా బాగుంటారు అని. ముగ్గురు సిస్టర్స్కి మొత్తం ఖరాబ్ లేపేసింది. మళ్ళీ మేము ఇట్లా పెళ్ళికి గలీజ్గా వేసిందని చెప్పేసి మేము మన రిసెప్షన్ రోజు అయితే మేమే ఓన్గా రెడీ అయినాం అనమాట. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. నేను రిసెప్షన్ ఫొటోస్ కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో ఆల్రెడీ చాలా లెందీ అయిపోయింది, నేను నెక్స్ట్ దానిలో పెడతాను. అయితే ఈ పెళ్ళిలో అయితే అట్లా చేసిండనమాట. టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ దాకా తీసుకొని మొత్తం అస్సలు లుక్ బాగాలేదు. ఇక్కడ మా పాప కూడా ఇలా దిగింది అనమాట, తోడు పెళ్ళి కూతురు కాబట్టి ఇలా దిగింది. అసలుకి సరిగా తీయనే తీయలేదనమాట. అందుకే ఇంకా మేమే రెడీ అయినాం. అందుకే ఎప్పుడు పార్లర్ వాళ్ళపైన డిపెండ్ కావద్దు. ఒకసారి మీరు ఇప్పుడు పెళ్లి ఫోటోలు అవి చూస్తారు కదా, చూడండి, మీకే తెలుస్తుంది లుక్ ఎలా ఉందో మొత్తం. ఇదేమో మేము చాలా టైర్డ్ అయిపోయినాం అప్పటికి నైట్. ఇంకప్పుడు ఫోటోలు తీస్తుండే పెళ్లి కూతురు మొత్తం. ఇంకా హల్దీకో మన మెహందీ ఏమో మా చెల్లి ఉంది కదా, మా చెల్లి వాళ్ళ స్టూడెంట్స్ అనమాట. తను లెక్చరర్ కదా, తినే మా చిన్న చెల్లి అనమాట, లాస్ట్ చెల్లి. మా చెల్లి వాళ్ళ స్టూడెంట్స్ ఉంటారు కదా, చాలామంది వచ్చిందనమాట మెహందీ పెట్టడానికి. చాలా హెల్ప్ చేసిండ్రు, వాళ్ళకి అందరికీ thank you thank you. ఇప్పుడు మా శా మా చెల్లి శారీ చూసింది కదా, అదంతా నేనే డిజైన్ చేయించిన. ఎట్లుందో చెప్పండి. చాలా తక్కువ కాస్ట్ తోటే మంచి డిజైన్ చేయించినాను. ఇది కొబ్బరి బొండ ఉంది కదా, ఇదంతా ఒక ఈవెంట్ వాళ్ళకే ఇచ్చినాం అనమాట. మన దాండియా ఇవి చేస్తారు కదా, ఆ ఈవెంట్ వాళ్ళకే ఇచ్చినాం అనమాట. వాళ్ళే డిజైన్ చేసిండ్రు మొత్తం. పెళ్లి కూతురుది కూడా శారీ అన్నీ నేనే డిజైన్ చేయించిన. మేకప్ మొత్తం చెడగొట్టింది, మేకప్ వల్ల అట్లుంది తను. నేను మళ్ళీ రిసెప్షన్వి కూడా ఎప్పుడైనా ఉన్నప్పుడు పెట్టి పెడతాను చూడండి. లుక్ రిసెప్షన్లో ఎట్లుంది, పెళ్ళిలో ఎట్లుంది. రిసెప్షన్లో చాలా బాగుంది, మేము అస్సలు మేకప్ వేయలేదు. పెళ్ళిలో వేయడం వల్లనే లుక్ అలా వచ్చింది అనమాట. ఇంకా ఆ లైటింగ్కి ఆ ఐస్ చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇంక ఇవన్నీ పెళ్ళివి ఫొటోస్, ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి కదా పెళ్ళిలో. శారీ ఎలా ఉంది పెళ్లి కూతురుది. ఇంకా బ్లౌజ్ డిజైన్ కూడా నేను చార్మినార్ దగ్గర చేయించినాను అనమాట. అసలుకి ఎంత కాస్ట్ ఉన్నాయి ఒక్కొక్క డిజైన్. ఇంకా పెళ్లి కూతురు ఒక టెన్ బ్లౌజులు ఉంటాయి. ఇంకా నాది, మా మమ్మీది, మా చిన్న చెల్లిది అన్నీ కలిపితే ఒక ఫిఫ్టీన్ బ్లౌజెస్ దాకా ఉండే. మొత్తం డిజైన్ చేయించడానికి మాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ దాకా అయింది. పెళ్ళి శారీస్కి ఏమో ఒక టూ ల్యాక్స్ దాకా అయింది. అసలు పెళ్ళి శారీస్కి దీనికే ఇంత కాస్ట్ పెట్టి చేస్తాం కదా, మళ్ళీ తర్వాత మనం అస్సలకి వేసుకోము, అసలుకి వేస్ట్ అయిపోతాయి. మనం దానిని కబోర్డ్లోనే పెడతాం. నేనైతే ఇంతవరకు నా పెళ్ళి రిసెప్షన్ శారీ కానీ పెళ్ళి శారీ కానీ ఇంతవరకు మళ్ళీ నేను రిపీట్ చేయలేదు, వేసుకోలేదు. అంత అంత హెవీగా మనం వేసుకోము, ఏది ఉన్నా మనం కొత్త కొత్తవి కొనుక్కొని వేసుకుంటాము. మా చిన్న చెల్లిది కూడా నేనే మంచి డిజైన్ చేయించిన. మా పాప వీళ్ళిద్దరి గురించి చెప్తుంది, లక్కీ విక్కీ అని మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట, ట్విన్స్. ఎప్పుడు వాళ్ళ మమ్మీ చుట్టే ఉంటారు అని చెప్పేసి మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వాయిస్ పెడదామంటే రాలేదు. అదే మొత్తం ఇదేమో తాళి కట్టే ఫోటో అనమాట. ఈ మూమెంట్ కోసం అందరు వెయిట్ చేస్తారు కదా, ఇది చాలా మెమొరబుల్గా ఉండేది కదా. దీన్ని అందరూ ఫోటో ఫ్రేమ్ చేసి అలా పెట్టుకుంటారు కదా. మా చెల్లి వాళ్ళకు అప్పుడప్పుడు వాళ్ళ మా మరిది ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ ఫోటో తీసి దాన్ని ఫ్రేమ్ చేసేసి అప్పుడప్పుడు పెళ్ళిలోనే స్పాట్లోనే గిఫ్ట్ తెచ్చి ఇచ్చిండనమాట. తాళి కట్టు కడుతున్న ఫోటో అనమాట. ఇక్కడ అరుంధతి నక్షత్రం చూస్తారు కదా, నాకు ఒక డౌట్ అనమాట. నిజంగా నాకు అనిపిస్తుంది, నాకైతే కనిపించలేదు మా పెళ్ళిలో అయితే. ఈ లైటింగ్ ఫోటో ఉంది కదా, ఇక్కడ పవర్ పోయింది అనమాట సడన్గా, మళ్ళీ వెంటనే వచ్చింది. ఆ పవర్ పోయినప్పుడు అక్కడ కింద కరెక్ట్ లైట్ పెట్టి అట్లా అక్షంతలది ఒక ఫోటో తీశారనమాట. ఇంకా నేనేది అని చూస్తున్నారు కదా పెళ్ళిలో నా లుక్ ఎలా ఉంది అని చెప్పేసి. ఇక్కడ వీళ్ళ మా కజిన్స్ అనమాట, మా కజిన్స్ తోటి తీసుకున్నాను. ఇది నేను కట్టుకుంది బెనారస్ పట్టు శారీ. మీకు ఎప్పుడైనా చూపించండి అంటే నేను హైదరాబాద్ వెళ్ళగానే నేను డీటెయిల్గా నా పట్టు శారీస్వి కూడా వీడియోస్ చేసి పెడతాను. ఇక్కడ అంతా మా కజిన్స్ మొత్తం ఎలా ఉన్నాయో నా కమెంట్లో చెప్పండి ఫొటోస్ అవన్నీ.
ఈ టెన్త్ వస్తే వన్ ఇయర్ అయిపోతుంది మ్యారేజ్ అయిపోయి. ఇదేమో మా లుక్ మేము తీసుకున్నాం. అందరు అన్నారు మేము ఇలా photos తీసుకుంటుంటే మీరే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లాగా photos తీసుకుంటున్నారు, వాళ్ళు ఏమైపోవాలి అని అన్నారు. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో అడగండి. చాలామంది నా మెయిల్ ఐడి అడుగుతున్నారు. నా మెయిల్ ఐడి నా మన జీమెయిల్ నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. ఎలా ఉన్నాయో photos కూడా చెప్పండి. ఇదంతా కజిన్స్ తోటి photos అన్నమాట. నేను చూస్తున్నానని మీ అందరు కూడా. ఇదేమో మొత్తం మా ఫ్యామిలీ. దీనిలో ఓన్లీ థర్టీ పర్సెంట్ వచ్చిండ్రు, ఇంకా సెవెంటీ పర్సెంట్ లేదు. మాది లాంగ్ పెద్ద ఫ్యామిలీ అని చెప్పినాను కదా అట్లా. ఇది మా ఫ్యామిలీ ఫోటో. మా తనిష్క లేదు కదా అసలుకి ఫోటో స్టూడియో అని ఎంత వెంటబడినా కూడా ఒక్క ఫోటో దిగలే, గ్రూప్ ఫోటోలో ఉంది. Thank you. Please subscribe to my.